హాయ్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పనుల్లో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కనుక ఇంక్లూడ్ చేసామనుకోండి, మనం చేసుకునే పని అనేది చాలా సులువుగా అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అనేది ఉండదు. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. మనం ఇంట్లో రెగ్యులర్గా హ్యాండ్ వాష్లు అనేది యూజ్ చేస్తాం కదా. మనం హ్యాండ్ వాష్లు కొనాలి అంటే బయట హండ్రెడ్ వన్ ట్వంటీ అలా పెట్టి తీసుకొస్తూ ఉంటాము. అలా ఎక్కువ మనీ వేస్ట్ చేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా సోప్స్ అనేది యూస్ చేస్తాం కదా. వన్స్ సోప్స్ యూస్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు అనేది మిగిలిపోతాయి. వాటినైతే మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఆ ముక్కల్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తురుముకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని హాట్ వాటర్ అనేది వేసుకొని స్పూన్తో మొత్తం కరిగే వరకు ఒక వన్ మినిట్ పాటు అలానే కలుపుతూ ఉండాలి. అది మొత్తం కరిగిపోయిన తర్వాత మనం హ్యాండ్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో ఈ లిక్విడ్ అంతా వేసుకొని యూస్ చేసాము అనుకోండి, మనకి ఇంట్లోనే ఇన్స్టాంట్గా హ్యాండ్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ మనీ పెట్టి మార్కెట్లో తెచ్చేదానికన్నా మనం ఇంట్లో వేస్ట్ అని పడేసే వాటితో ఈజీగా హ్యాండ్ వాష్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ దోశ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు దానికి కాంబినేషన్ పల్లి చట్నీ అయితే చేస్తాము. ఇలా పల్లీలు రోస్ట్ చేసినప్పుడు పొట్టు తీయాలి అంటే చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. నార్మల్గా పొట్టు తీసినా కూడా ఆ పొట్టును సపరేట్ చేయాలి అంటే మనం సింకులో కానీ బయట కానీ ఎక్కడ వేసినా సరే అంత డస్ట్ డస్ట్ అనేది అయిపోతుంది. అలా ఎక్కువ శ్రమ పడకుండా మనం ఇలా పొట్టు అనేది సపరేట్ చేసిన తర్వాత ఇలా ఏదైనా ఒక జాలి గంటె తీసుకొని అందులో వేసి జస్ట్ ఇలా షేక్ చేసాము అనుకోండి, మనకి పొట్టంతా సపరేట్ అయిపోతుంది, పల్లీలు అనేది మొత్తం కూడా పైకి వచ్చేస్తాయి. సో మనం ఈజీగా ఒక జాలి గంటతోనే ఈ పొట్టంతా కూడా సపరేట్ చేసుకోవచ్చు. మనకి పల్లీలు కూడా చాలా నీట్గా వస్తాయి, ఎక్కడ కూడా డస్ట్ అనేది ఉండదు. సో మనం మార్నింగ్ హడావిడిలో ఉన్నప్పుడు ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా పొట్టు మొత్తం సపరేట్ అయిపోతుంది, మనకి పల్లీలన్నీ నీట్గా పైకి వచ్చేస్తాయి. నెక్స్ట్ టిప్ అండి, మనము కిచెన్లో సింక్లోనైతే కామన్గా మనం అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం, బౌల్స్ అన్నీ కూడా. కొన్నిసార్లు అందులో ఏదైనా డస్ట్ ఉండడం వల్ల ఇలా సింక్ పైప్ అంతా బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయినప్పుడు వాటర్ కూడా జామ్ అయిపోతాయి. ఆ సింక్ పైప్ బ్లాక్ అవ్వడంని వెంటనే వన్ మినిట్లో క్లీన్ అనేది చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. తర్వాత ఫ్లోర్ క్లీనర్ అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వీటన్నిటిని వేసి స్టవ్ పైన పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అవి చల్లారిన తర్వాత కొన్ని నార్మల్ వాటర్ వేసి మనం సింక్లో కనుక పోసాము అనుకోండి, పైపు బ్లాకేజ్ అంతా వెంటనే వదిలిపోతుంది, చాలా తొందరగా క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఫ్లోర్ క్లీనర్ అలాగే విమ్ లిక్విడ్ వేయడం వల్ల అందులో జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. సో నెక్స్ట్ మనం సింక్ క్లీన్ చేసే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, సింక్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఎప్పుడైనా సరే కిచెన్లో సింక్ పైప్ అనేది బ్లాక్ అయింది అనుకోండి, ఇన్స్టాంట్గా ఇలానైతే చేసుకున్నారనుకోండి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి వెంటనే క్లియర్ అనేది అయిపోతుంది. kitchen సింక్ రిలేటెడ్ మన ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయి. దాన్ని క్లీనింగ్ కానీ ఎలా చేయాలి అనేది ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఒకవేళ టిప్స్ అన్ని కనుక నచ్చితే subscribe చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ పొటాటోని అయితే తింటారు. మనం మార్కెట్ నుండి కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చిన తర్వాత కొన్నిసార్లు ఏంటంటే వాటిపైన మొలకలు అనేది వచ్చేస్తాయి, పచ్చగా మారిపోతాయి. సో అలా మొలకలు రాకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే దాంట్లో యాపిల్ ఉంటే యాపిల్ అనేది వేసుకోవచ్చు. ఒకవేళ యాపిల్ అనేది అవైలబుల్గా లేదు అనుకోండి, వెల్లుల్లి ఉంటుంది కదా, ఒక రెండు వెల్లుల్లి గడ్డలు అనేది అందులో కనుక వేసాము అనుకోండి, మనకు అందులో మొలకలు అనేది రావు. చాలా డేస్ వరకు అయితే ఆలుగడ్డలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండానే మనకి చాలా రోజుల వరకు అంటే టూ are three months వరకు అయితే ఆలుగడ్డలు పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో అల్లం పేస్ట్ చేసినప్పుడైతే కంపల్సరీ ఇలా అల్లాన్ని తీసుకొస్తాము. మనం ఒకేసారి మార్కెట్ నుండి ఒక పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నాము అనుకోండి, కొంతమంది నార్మల్గా రెగ్యులర్గా డైలీ చేసుకొని అల్లం పేస్ట్ అనేది వేసుకుంటారు. అలా మనం అల్లం పేస్ట్ అనేది స్టోర్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఓన్లీ అల్లంని స్టోర్ చేసుకోవాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే అల్లంని తీసుకొచ్చిన తర్వాత మొత్తం వాటర్ లేకుండా ఆరబెట్టాలి. తర్వాత ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో నీట్గా అల్లంని మొత్తం చుట్టాలి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో ఈ అల్లాన్ని మొత్తం పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి చాలా డేస్ వరకు అయితే అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా కూడా మనం టిష్యూ పేపర్లో చుట్టాం కాబట్టి ఆ వాటర్ కంటెంట్ అంతా కూడా టిష్యూ అనేది పీల్చేస్తుంది. సో ఇంకా మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా అప్పుడు ఈజీగా డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుండి తీసైతే వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల అల్లం అయితే చాలా డేస్ వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మీరు చూసిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలం వచ్చింది అంటే అందరూ కూడా వేడివేడిగా తినాలి అనుకుంటారు. ఇన్ కేస్ ఎప్పుడైనా మనకి రైస్ అనేది మిగిలిపోయింది అనుకోండి, ఈవినింగ్కి కానీ నెక్స్ట్ డే మార్నింగ్కి కానీ తినాలంటే అది మొత్తం చల్లబడిపోయి ఉంటుంది. సో దాన్ని ఎలా హీట్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే చూడండి. ఏదైనా ఒక జాలి గిన్నె తీసుకొని అందులో ఈ రైస్ అంతా కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొన్ని అంటే హాఫ్ వరకు వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత ఈ జాలి గిన్నెను ఆ గిన్నె పైన పెట్టి మూత పెట్టి మనం స్టవ్ పైన ఒక్క టూ మినిట్స్ అనేది హీట్ చేసుకున్నాము అనుకోండి, మనం మార్నింగ్ కుక్ చేసినప్పుడు ఎలానైతే రైస్ వేడిగా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇన్ కేస్ రైస్ అనేది గట్టి పడ్డా కూడా ఇలా చేయడం వల్ల చాలా మెత్తగా అవుతుంది, మనం తినడానికి కూడా చాలా మంచిగా అవుతుంది. వర్షాకాలంలో చలికాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం డైరెక్ట్ స్టవ్ పైన పెట్టి వేడి చేయలేం కాబట్టి ఇలా చేశారనుకోండి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ చేసుకోవాలి అంటే minimum four to five hours అయితే నానబెట్టాలి. If in case ఎప్పుడైనా నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇలా బౌల్లో వేసి ఒకసారి కడిగి మనం హాట్ వాటర్ పోసి కనుక నానబెట్టాము అనుకోండి, మనకి విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం పిండిగా నానిపోతుంది. సో మనం మిక్సీకేసి గ్రైండ్ చేసామనుకోండి చాలా సాఫ్ట్గా వస్తుంది. నాలుగు గంటలు నానాల్సిన బియ్యము ఇలా హాట్ వాటర్ పోయడం వల్ల ఒక గంటలో నానిపోతాయి. మనం ఇన్స్టెంట్గా పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనము ఈ దోశ పిండి గ్రైండ్ చేసేటప్పుడు చాలామంది దోశలు అనేది సాఫ్ట్గా రావు, మంచి కలర్ రావు అంటూ ఉంటారు. బట్ దోశ పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులో కొన్ని అటుకులు అనేది వేయండి. అటుకులు వేయడం వల్ల దోశ అనేది మంచి కలరు, క్రిస్పీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే పిండి కూడా చాలా సాఫ్ట్గా తెల్లగా వస్తుంది. సో మనం ఎప్పుడైనా దోశ పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులోనే కొన్ని మెంతులు, అటుకులు, శనగపప్పు కనుక వేసాము అనుకోండి, దోశలు అనేది మంచి కలరు, క్రిస్పీగా చాలా డేస్ వరకు పులవకుండా ఉంటుంది పిండి కూడా. ఎవరైనా సరే క్రిస్పీగా దోశలు తినాలనుకునే వాళ్ళకి పిండి గ్రైండ్ చేసేటప్పుడు నేను చెప్పిన విధంగానైతే గ్రైండ్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ అనేది ఉంటాయి. దోశలు కూడా చాలా క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా వస్తాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, వీటిని యాడ్ చేయడం వల్ల దోశలు అనేది మంచి క్రిస్పీనెస్ అనేది ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చెక్ చేయకపోతే టిప్స్ నచ్చితే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి kitchen tips, useful tips, cleaning tips అయితే చాలా ఉన్నాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనము వర్షాకాలంలో చలికాలంలో బిస్కెట్స్ ఇలా ఓపెన్ చేసి బయట పెట్టామనుకోండి, అవి తొందరగా మెత్తబడిపోతాయి. అలా ఓపెన్ చేసిన ప్యాకెట్ని మనం బాక్స్లో పెడితే గట్టిగా ఉంటుంది. ఒకవేళ బాక్స్ లేదు అనుకోండి, నేను చెప్పిన విధంగా స్టోర్ చేయండి. మనం ఓపెన్ చేసిన బిస్కెట్స్ని ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో కొంచెం షుగర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఆ బిస్కెట్స్ అన్ని వేసి పైన మళ్ళీ కొంచెం షుగర్ అనేది చల్లుకోవాలి. మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, చాలా డేస్ వరకు అయితే మనకి మెత్తబడకుండా చాలా గట్టిగానైతే ఉంటాయి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. టిప్స్ నచ్చితే ఛానల్ని అయితే ఫాలో చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks.